Welcome to V V B nine news channel. N T R జిల్లా విజయవాడ న్యూస్ ఆధ్వర్యంలో నాయి బ్రాహ్మణుల ముద్దు బిడ్డలకు ఘన సన్మానం. ఒకరు పదవీ విరమణ, మరొకరు పదవీ పీఠాన్ని అధిరోహించిన యువ కెరటానికి గౌరవప్రదమైనటువంటి సన్మానం. ఈ సన్మాన మహోత్సవానికి వివిధ హోదాల్లోని ప్రముఖులు హాజరయ్యారు. న్యూస్ అనే నామధేయము మేధావుల ఆలోచనలో నుంచి వెలువడిన ఆణిముత్యం న్యూస్ గ్రూప్. న్యూస్ వ్యవస్థాపకులు మాజీ ఐజీ రవీంద్రనాథ్ బాబు మాట్లాడుతూ ప్రభాకర్ రచనలు ప్రారంభించి వారి పెద్దల అనుచరణను వేగవంతం చేస్తున్నారని కొనియాడారు. పదవీ విరమణ చేసిన మురళీకృష్ణ గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి సెక్రటేరియట్లో అనేక మందిని ఉద్యోగ విషయాలపై పోరాడి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూసి ప్రతి వ్యక్తి గుండెల్లో దాగి ఉన్నారని కొనియాడారు. అదేవిధంగా యూపీపీఎస్ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి కేంద్ర ప్రభుత్వ రైల్వేలో ఉన్నత ఉద్యోగాన్ని సాధించి అతి కొద్ది రోజుల్లో ఐఏఎస్, ఐపీఎస్ గా రాణించాలని యువ కెరటం షణ్ముఖ సాయిని అభినందించారు. నాయి బ్రాహ్మణ యువత షణ్ముఖ సాయిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ గొప్ప లక్ష్యాన్ని ఎంచుకోవాలని రవీంద్రనాథ్ బాబు నాయి బ్రాహ్మణ యువతను కోరారు.
అలాగే ఇక ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైన సంఘీయులు అందరికీ పేరు పేరు నమస్కారం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన చిరంజీవులందరికీ మనస్ఫూర్తిగా వారికి ఆశీస్సులు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా సోదరుడు ప్రభాకర్ తన సెకండ్ ఇన్నింగ్స్లో భాగంగా వారి మామగారైన రాజన్న గౌడ్ గారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని రచనా రచనలో చాలా స్పీడ్గా దూసుకెళ్తూ దానిలో భాగంగా రాసిన మరొక సంకలనం కాశీ రహస్యం ఈరోజు మనం ఈ మీటింగ్లో ఆవిష్కరించుకోవడం అందరికీ కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. రాబోయే రోజుల్లో మనందరి తరఫున ఆయనకు మరొక మరొకసారి కంగ్రాచులేషన్ తెలియజేస్తూ మరిన్ని రచనలు కొనసాగించి వారి యొక్క మామగారి వారసత్వాన్ని ఖచ్చితంగా ఘనంగా కొనసాగించాలని చెప్పి కోరుకుంటున్నాను. తర్వాత ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ప్రదాతలు ఇద్దరు, సోదరుడు మురళీకృష్ణ, అలాగనే బ్రదర్ మన సాయి, వీళ్ళిద్దరి యొక్క అచీవ్మెంట్స్, వాళ్ళిద్దరిని మనం గౌరవించుకోవడం, మనల్ని మనం గౌరవించుకోవడం, మన కులాన్ని మనం గౌరవించుకోవడం లాగా భావించి ఈరోజు ఈ కార్యక్రమం. మురళీకృష్ణ గారి విషయానికి వస్తే ఉమ్మడి రాష్ట్రంలో అయితేనేమి, అలాగనే రాష్ట్రం విడిపోయిన తర్వాతనేమి అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే సెక్రటేరియట్ ఎంప్లాయీస్ అసోసియేషన్కి నాయకుడిగా ఉంది. ఆ గ్రూప్ను ఎంతో సమర్థవంతంగా యొక్క ఎంప్లాయీస్ సమస్యలు అయితేనేమి ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి చాలా సక్సెస్ఫుల్ కెరీర్, అడిషనల్ డైరెక్టర్గా లాస్ట్ చేసిన ప్రమోషన్ పొంది రిటైర్ అయినప్పటికీ ఆయన యొక్క సర్వీసెస్లో భాగంగా ఓన్లీ టెంపరీ సర్వీసెస్ ఆయన సిక్స్టీ టూ ఇయర్స్ కంప్లీట్ చేశారు కాబట్టి అది పార్ట్స్ రిటైర్ అయ్యారు. కానీ దీంతో ఏం ఎండ్ కాలేదు.
ఇక్కడ మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ఆయనది కొనసాగుతుంది. ప్రభుత్వం వారు ఆయన సర్వీసెస్ గుర్తిస్తున్నారు. ఖచ్చితంగా అతి త్వరలోనే ఆయనకు చాలా మంచి ఇంపార్టెంట్ అసైన్మెంట్ కూడా రాబోతుందని, రావాలని చెప్పి మనందరి తరఫున అడ్వాన్స్ గా వారికి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాము. ఇందాక ఒక్కరందరూ కూడా చెప్పారు, ఆయన ఎప్పుడు కూడా సెక్రటేరియట్ సర్వీస్, సెక్రటేరియట్ లో పని ఉందంటే ఎన్నో సంవత్సరాల నుంచి వెంటనే మురళీకృష్ణ పేరు గుర్తుకొస్తుంది. అంతకుముందు నాకు చాలా నాకు అర్లీ డేస్ లో బోస్ ఉండేవాడు. బోస్ అలాగనే పనిచేస్తాడు. అలాగా వారి తర్వాత మళ్ళీ మురళీకృష్ణ గారి సర్వీసెస్ డెఫినెట్లీ రాబోయే రోజుల్లో ఆయన ఇక్కడ అయిపోయినారని చెప్పి ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఇంకా అడిషనల్ స్ట్రెంగ్త్ తో ఆయన రాబోతాడు. అందరికి కూడా మనకు సెక్రటరియట్ లో కానీ గవర్నమెంట్ సర్వీస్ లో కూడా ఎక్కడైనా అవసరం ఉన్నా కూడా మనందరికీ అందుబాటులో ఉండి సేవ్ చేస్తారని భావిస్తూ వారి యొక్క సెకండ్ ఇన్నింగ్స్ ఇంకా సక్సెస్ఫుల్ గా కావాలని చెప్పేసి మనందరి తరఫున వారికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాం. తర్వాత ఎంటైర్ కమ్యూనిటీ గర్వించాల్సిన విషయం, ముందుగా అబ్బాయి కంటే కూడా వాళ్ళ పేరెంట్స్ మనందరం కూడా కంగ్రాచులేట్ చేయాలి. ఏం పెద్ద ఆస్తుపరులు కాదు, ధనవంతులు కాదు, పిల్లలు మనకు ఎలాంటి ఎంప్లాయ్మెంట్ లేకుండా ఒక సిక్స్ అటెంప్ట్ వరకు మనం కొనసాగించేంత లేకపోయినప్పటికీ జనరల్గా ఏదో ఈ మధ్య ఒక సినిమా వస్తుంది నానిలో, డిగ్రీ కంప్లీట్ అయిన వెంటనే ఇంట్లో పిల్లలు ఖాళీ ఉంటేనే తల్లిదండ్రులు అడుగుతారు, ఏం చేస్తున్నాడు మీ వాడు, ఈ అబ్బాయి బయటకు వెళ్తే ఏం చేస్తున్నాం, ఈ యొక్క టార్చర్ ఎక్కువ ఉంటుంది కదా, వాటన్నిటి కూడా అధిగమించాను. పిల్లాడు ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తాడనే ధైర్యం ఫస్ట్ తల్లిదండ్రులకు రావాలి. వాళ్ళకి ఆ ధైర్యం నేను వాళ్ళ ఫాదర్తో ఇంటరాక్ట్ అయినప్పుడు సాయి కంటే వాళ్ళ నాకు ఎక్కువ నాలెడ్జ్ ఉంది ఎగ్జామ్ గురించి, ఈ యొక్క ఎగ్జామ్ గురించి కూడా, వాడి అటెంప్ట్ గురించి కానీ సబ్జెక్ట్ గురించి కానీ. సో వాళ్ళ పేరెంట్స్ ముందు ఎడ్యుకేట్ కావాలి. నేను మనం ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేసినప్పుడు అందులో ఒక నోట్ కింద కూడా ఇన్విటేషన్ అందరికి పెట్టడం జరిగింది. ఈరోజు ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కానీ ఎనీథింగ్ పిల్లలు చదువుకున్న పిల్లలందరికీ కూడా ఒక స్ఫూర్తిగా ఉంటాడు సాయి. అతని యొక్క చదువు చూడటం కానీ అతని మాటల వినందువల్ల మీలో ఆ యొక్క ఇన్స్పిరేషన్తో రాబోయే రోజుల్లో ఈ డాక్టర్ ఇంజనీర్లే కాదు గవర్నమెంట్ సర్వీసెస్ రావడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. డాక్టర్ ఇంజనీరింగ్ సర్వీసెస్ మంచి సర్వీస్, అది కొంచెం లిమిటెడ్ ఉంటుంది. గవర్నమెంట్ సర్వెంట్ ఒక ప్లేస్ లో మనం ఉన్నాడంటే ఎంతో మందికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఫీల్డ్ కూడా ఎంచుకొని అది ఎంత కష్టతరం కాదు, అసాధ్యమైతే కాదు. ఖచ్చితంగా ప్రయత్నం చేసి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెడితే సుసాధ్యమైన. నేను చెప్పేదానికంటే కూడా కొత్తగా యంగ్ జనరేషన్ కు ఆ అబ్బాయి ద్వారా మీకు తెలియజేయడం, అలాగనే నేను అబ్బాయి మాట్లాడేటప్పుడు వాళ్ళ ఫాదర్ కూడా వచ్చి మాట్లాడాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆయన పడిన కష్టం, ఆయన పిల్లల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిన దానికి ఆయన యొక్క ఇన్స్పిరేషన్ అయితే అవన్నీ కూడా చెప్పినప్పుడు పిల్లలకు సాయి చెప్పిన మాట ఇన్స్పిరేషన్ అయితే పేరెంట్స్ డెఫినెట్ గా ఆయన చెప్పిన మాటలు ఇన్స్పిరేషన్ అవుతుంది. సో వారు కూడా వచ్చిన తర్వాత మాట్లాడాలని చెప్పి నేను కోరుకుంటూ మనందరి తరఫున సాయికి రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా ఉన్నత స్థాయికి వెళ్తాడు. నెక్స్ట్ అటెంప్ట్ లో ఏదైతే అతని యొక్క ఏమైతే ఐపీఎస్ అని అనుకుంటున్నాడో, ఐఏఎస్ అనుకుంటున్నాడో అది ఖచ్చితంగా సాధించాలి. మనందరం కూడా మళ్ళీ ఒకసారి కలిసి ఇంకా గ్రాండ్ గా ఆ యొక్క సెలబ్రేషన్ చేసుకుంటామని చెప్పి నేను ఆశిస్తున్నాను. అందరికి thanks. అలాగనే వచ్చిన పిల్లలందరూ కూడా చాలా మీకు బోరింగ్ గా అనిపించినప్పటికీ నెక్స్ట్ అబ్బాయి చెప్పే మాట వినాలి, ఖచ్చితంగా వినండి. తర్వాత పర్సనల్గా వచ్చి ఆయన లంచ్ టైం బ్రేక్ లో కూడా వాళ్ళతో మాట్లాడి ఆ ఇన్స్పిరేషన్ తీసుకోవాలని చెప్పేసి మరి మరి కోరుకుంటున్నాను. ఫైనల్ గా ఇంకొకటి, మన ఈ యొక్క కార్యక్రమంలో ఒక స్పెషల్ థింగ్ ఏంటంటే తెలంగాణ నుంచి కూడా మనం మన నాయకులు సంఘీయులను మన నాయకులు పిలవడం జరిగింది. అందులో ముఖ్యంగా ప్రముఖులు సీనియర్ నాయకులు మన వెంకటేశ్వర గారు వారు వచ్చారు. తెలంగాణలో కమ్యూనిటీ పరంగా అయితేనేమి ఆల్ చేశారు, ఓబీసీ తరఫున చాలా సర్వీసెస్ చేస్తున్నారు. మిగతా ఆఫీసర్స్ కూడా సాయి శేఖర్ ఐపీఎస్, అలాగే మన చైతన్య అశోక్ గారు.